సూర్యాపేట జిల్లా తిరుమలగిరి మున్సిపల్ కేంద్రంలో భువనగిరి పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశం ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి కార్యకర్తలు శ్రమించి గెలుపు దిశగా కృషి చేయాలి. ఈ ప్రాంతవాసిగా శౌలి గౌరారంలో జన్మించాను. దేశంలో మోదీ మూడోసారి అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మార్చాలని కుట్ర చేస్తున్నారు. మతోన్మాద శక్తులు మళ్లీ అధికారంలోకి వస్తే మనం ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా ముప్పై రోజులు కార్యకర్తలు శ్రమిస్తే అప్పుడు అధికారంలో లేకున్నా పదకొండు నియోజకవర్గాలు గెలిచిన ఎంత మెజార్టీ వచ్చిందో ఆ మెజార్టీ కంటే ఇప్పుడు ఎక్కువ రావాలని అన్నారు.
నా ఊసిపోతుంది, నువ్వు చూసుకో ఫస్ట్. కడియం సీఆర్ వచ్చిండు, దానం నాగేందర్ వచ్చిండు, రంజిత్ రెడ్డి వచ్చిండు, సునీతా మహేందర్ రెడ్డి వచ్చిండు. ఇంకా గట్టిగా మాట్లాడితే మొత్తం వచ్చినట్టుంది. మాకే మా బస్సు ఫుల్ ఉందని చెప్పి వద్దుతుంది. నీ కారు పంచర్ కాదు, రిపేర్ కాదు, గ్యారేజ్ పోతే మెకానిక్ చెప్పినంట ఇది రిపేర్ కాదు సార్, ఇది స్క్రాప్లో పెట్టాల్సిందే అని చెప్పి. అంటే అది రిపేర్ అయ్యే కారు కాదు, మళ్ళీ బయటికి రాదు, కారుకు డ్రైవర్ లేడు, అది తుక్కు కింద అమ్ముడు పోవాల్సిందే. అంటే trs పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఉండదు. ఏనాడైతే తెలంగాణ రాష్ట్ర సమితి అనే పార్టీ పేరుని తెలంగాణ పదం తీసి భారత రాష్ట్ర సమితి అని పెట్టిండో ఆనాడే నీకు తెలంగాణ ప్రజలకు ఉన్న పేగు బంధం తెగిపోయింది కేసీఆర్. అయిపోయింది పని. ఇప్పుడు ఉన్నది రాబోయేది ఇరవై ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. ఉంటుందా ఉండదా? ఉంటుందా ఉండదా? బీజేపీ పట్టణాలు ఉంది, బీజేపీ ఊర్లలో లేదు, బీజేపీ కార్యకర్తలు తక్కువ ఉంటారు, అది కూడా పట్టణాలు ఉంటే మా తుంగతుర్తి ఉన్నదా? ఎన్నోట్లు వచ్చినా బీజేపీకి ఎమ్మెల్యే క్యాండిడేట్కు నాలుగు వేలు. మరి ఈ లెక్కన మా చామల కిరణ్ కుమార్ రెడ్డికి ఎంత మెజార్టీ వస్తుంది? బీఆర్ఎస్ పాలి బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయింది, బీజేపీ లేదు. అరే బూర నర్సయ్య ఎట్లా గెలుస్తాడో నాకు అర్థం కాదు. అనవసరంగా ఎండలో తిరిగి పెట్రోల్ డీజిల్ అంతా ఖరాబ్ చేస్తుండు. ఇప్పటికైనా చెప్తున్నా, భువనగిరి పార్లమెంటు మీద ఎగిరేది కాంగ్రెస్ జెండా. మాకు పోటీ బూర నర్సయ్యతో కాదు, మాకు పోటీ నల్గొండ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థితోటి. నల్గొండలో ఎంపీ కాంగ్రెస్ పార్టీ ఎక్కువ మెజార్టీతో గెలుస్తాడా, భువనగిరిలో గెలుస్తాడా? చూసుకుందామా? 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 మీరందరూ చెప్పారు మరి మెజార్టీ నల్గొండ కంటే ఎక్కువ తెద్దామా లేదా? ఒకసారి చేయలేబట్టి అది లెక్క. నల్గొండ ఎంపీ పార్లమెంట్ అభ్యర్థి కంటే చామల కిరణ్ కుమార్ రెడ్డికి ఎక్కువ మెజార్టీ ఇవ్వాలి. మనందరం కష్టపడి నెల రోజులు కష్టపడాలి. కష్టపడదామా? నేను చెప్తున్నా, మనకు ఈ ప్రాంతం తుంగతుర్తి ఎడారిలాగా మారింది. రాబోయే రోజుల్లో మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇరిగేషన్ మినిస్టర్ ఉన్నారు. ఇప్పుడే దామోదర్ రెడ్డి గారు మేము కార్లో మాట్లాడుకుంటూ వచ్చినాం. పైనుంచి గోదావరి వాటర్ తీసుకొచ్చి ఇక్కడ చెరువులు కుంటలు నింపి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తా అని చెప్పి మీ మీ అందరికి మాటిస్తున్నా. నేను ఎక్కడికి పోను, తుంగతుర్తిలో నా పాటు ఇల్లుంది తెలుసా మీకు? నేను ఏడికి పోను, నేను కూడా కట్టుకుంటా దామని ఇంటికాడ ఒక ఇల్లు, అప్పుడప్పుడు వచ్చిపోతా. ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తాం. ఈ ప్రాంత ప్రజల పేదోళ్ళకు అండగా ఉంటాం. ఈ ప్రాంతాన్ని.